ఇంకొక ప్రశ్న, చెడు కర్మలు చేసేవారందరూ వచ్చే జన్మలో ఏ విధంగా పుడతారు? కానీ కర్మఫలాలు అయితే అనుభవిస్తారు. అంటే దాని యొక్క ఇంటర్నల్గా దేన్ని బేస్ చేసుకొని ఎలాంటి జీవితాలు వస్తాయనేది శాస్త్రాల్లో చదివిన ప్రకారం ఆ కర్మలు చేస్తే వారి పితృదేవతలు ఎవరైతే దేవతలు దేవతలు ఉన్నారో వారందరూ వారికి ఎలాంటి జన్మలు ఇస్తారనేది అది పాయింట్ ఆఫ్ టైంలో చనిపోయిన తర్వాత ఉన్నటువంటి సిద్ధాంతం అన్నమాట. అయితే నేను చెప్పేది ఏంటంటే, భగవంతుడి దృష్టి నుంచి తప్పించుకోవడం కుదరదు. తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించి తీరాల్సిందే. అందుకని ఈ అధికారం ఉన్నటువంటి ఎవరైతే అధికార యంత్రాంగం ముఖ్యంగా తప్పులు చేసేది ఎక్కువగా ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎస్పీలు, కలెక్టర్లు, గవర్నర్లు, ఇలాంటి మెయిన్ క్యాడర్స్ ఎవరైతే ఉన్నారో వీరందరికీ నేను చెప్పేటువంటి ఒక విన్నపం ఏంటంటే, ఇప్పటివరకు జరిగింది ఏంటో వదిలేసేయండి. ఇక మీదట శ్రద్ధ ఉండాలి, సమాజం పట్ల శ్రద్ధ ఉండాలి. మీరు చేసే ఏ కర్మలైనా సరే, మీరు గత జన్మలో మీరు చేసినటువంటి పుణ్యం వల్ల ఈ జన్మలో ఉన్నతమైన హోదా వచ్చింది, అది మర్చిపోవద్దు. మళ్ళీ మీరు ఈ జన్మలో ఉత్తమమైనటువంటి కార్యక్రమాలు చేస్తే వచ్చే జన్మ కూడా హుందాగా బతకచ్చు. ధ్యానం అనేది ఉంటే ఈ జీవితమే లాస్ట్. ధ్యానం లేకపోతే మళ్ళీ మీరు ఇలాంటి మంచి కర్మలు చేసుకుంటే మంచి జీవితం వస్తుంది. ఇరవై రెండు సంవత్సరాల క్రితం నేను హిమాలయాస్లో ధ్యానం చేస్తున్న సమయంలో మా గురుగారు ఒక అరవై మంది మొత్తం కలిసి మేము కేదార్నాథ్ ఇవన్నీ నడుచుకుంటూ వెళ్తున్నాము. ఆ సమయంలో ఏం జరిగిందంటే, ఒక కుక్క వెళ్తూ ఉంది ముందు పక్క. అది మా గురుగారు చుట్టే తిరుగుతూ ఉంది. ఏంటి ఇది, ఆయన చుట్టే తిరుగుతుంది, ఎంతమంది ఉన్నాము, కనీసం ఎవరి మీద కూడా అది కరవటం కానీ అలాంటిది ఏమీ చేయటం లేదు. పైగా గురుగారి చూస్తూ ఒక ఆప్యాయంగా తననే ఫాలో అవుతుంది. దాదాపుగా పదిహేను కిలోమీటర్లు అది తనను ఫాలో అయిన తర్వాత గురువుగారు అక్కడ కూర్చొని దాంతో ఏదో మాట్లాడుతున్నారు. ఆ తర్వాత గురుగారు ఏమైంది, ఏంటి అట్లా ఏంది అంటే, పోయిన జన్మలో ఆ కుక్కకు సంబంధించినటువంటి వ్యక్తి ఎస్పీగా వర్క్ చేశాడు, ఎన్నో చెడ్డ కర్మలు చేశాడు, అందువల్ల కుక్క రూపంలో పుట్టాడు అని చెప్పి.